హలో అండి, welcome back to my channel. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, అలాగే డిన్నర్లోకైనా, ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇది వేడివేడిగానే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక ముక్కాలు గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే సొసైటీ రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కాల గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నాను. ముక్కాలు గ్లాసు బియ్యము, కాల గ్లాసు కందిపప్పు తీసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత నీళ్ళంతా వంపేసుకునేసి ఇంకొక కుక్కర్ తీసుకుని అందులోకి బియ్యం అంతా వేసుకోవాలి. బియ్యం అంతా వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను క్యారెట్, బీన్స్, అలాగే ఆలు వేసుకుంటున్నాను. అందు ఇందులోకి టమోటా కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్. ఇక్కడైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినంత పసుపు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు బియ్యం కందిపప్పుకి ఇక్కడైతే నేను మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. మూడు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇట్లా స్పూన్ వేయడం వల్ల నీరు ఎక్కువ ఉన్నా కూడా ఓవర్ఫ్లో అవ్వకుండా ఉంటుంది. పప్పు ఉడికే లోపల ఇక్కడైతే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే అన్నం అయితే బాగా ఉడికిపోయింది. మరీ ముద్ద లేకుండా మరీ మేకలు మేకలు లేకుండా ఉంది. సో కొద్దిగా స్మాష్ చేసుకుంటున్నాను. కొద్దిగా స్మాష్ చేసుకున్న తర్వాత బిసిబెల్లబాత్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడైతే ఒక one to two two table స్పూన్ల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టు చింతపండు గుజ్జు తీసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్లు వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అన్ని నీళ్ళు పోసుకొనేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆవాలు ఆవాలు కూడా వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఎర్రగడ్డలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకునేసి ఫ్రై చేసుకునేసి ఇందులోకి మీ దగ్గర ఇంగువ ఉంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిసిబెల్లబాత్ అంతా వేసుకోవాలి. రైస్ అంతా వేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మీకు ఏమైనా నీరు తక్కువ ఉంటే కొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి మిక్చర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది వేడివేడిగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.